గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.
సీనియర్కి ఇచ్చావా? సీనియరా? నువ్వే సీనియర్ అన్నా. జై జగన్.
కదులుతున్న యువతరం నేడు, రగులుతున్న యువ వెలగాలి, బానిసైన పేదలకు తోడం మరెందు.
గ్రామంకి విచ్చేసిన మన దెందులూరు పర్మనెంట్ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారికి అందరూ ఒకసారి గట్టిగా జై అబ్బయ్య చౌదరి. ఈరోజు మన ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా ఒకటి ఆలోచించండి తల్లి, నేను మన దెందులూరు నుంచి IT minister అవుతాడు కాబట్టి ఫ్యాన్ మర్చిపోవద్దు తల్లి, అబ్బయ్య చౌదరి.
ఈ కొప్పాకు గ్రామంలో బడికి పంపించండి, మీ పిల్లలకి మంచి చదువు కావాలనుకున్నాం. నేను ఈ కొప్పాకు గ్రామంలోకి వచ్చి ఇక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు అన్నా, మా పిల్ల పదో తరగతి చదివాక మానిపించేశాను, ఇంటర్మీడియట్ వెళ్ళాలంటే ఏలూరు వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అన్నా, బడి బాగోలేదన్న వాళ్ళు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈ బడి బాగోలేదని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఏం చేసాం మన ప్రభుత్వం వచ్చాక? కేవలం పిల్లలకి మంచి చదువు రావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కొప్పాకు గ్రామంలో నాడు నేడు కింద ఆ బడి రూపురేఖలు మార్చింది జగనన్నే, ఈ బడి రూపురేఖలు మార్చింది జగనన్నే. నీకు ఈ నియోజకవర్గం మొత్తం మీద ఈరోజు నేను చెప్తూ ఉన్నా, పదమూడు వేల ఎనిమిది వందల ఇళ్ల స్థలాలు ఇచ్చింది ఈ అబ్బయ్య చౌదరి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. అమ్మాని మీకు మీ బిడ్డగా చెప్తూ ఉన్నా, మీ తమ్ముడుగా చెప్తూ ఉన్నా, మీ అన్నగా చెప్తూ ఉన్నా, ఈరోజు నూట పద్దెనిమిది మంది పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చింది నేనే. ఇవాళ వంద మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చేది నేనే. ఇంకా ఇరవై ముప్పై పేర్లు నా దగ్గర ఉన్నాయి. ఇరవై ముప్పై పేర్లు కాకపోయినా అవసరమైతే వంద మందికైనా సరే మళ్ళీ పొలం కొని వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత మీ అబ్బాయిగా నేను తీసుకుంటాను అని చెప్పి కూడా మీకు మాట ఇస్తూ ఉన్నా. ఒకటే చెప్తూ ఉన్నా, ఈ కొప్పాకు సెంటర్లో, ఈ కొప్పాకు గ్రామంలో అబ్బయ్య చౌదరి వచ్చాక, జగనన్న వచ్చాక మీకు మంచి జరిగితేనే రెండు వేల ఇరవై నాలుగులో మాకు ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా అడిగి మరీ ఎన్నికలకు వెళ్ళేటువంటి సత్తా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు మాత్రమే ఉందని చెప్పి తెలియజేస్తున్నా. మీ ఇంట్లో మీకు అమ్మఒడి వస్తే, మీ ఇంట్లో మీకు చేయూత వస్తే, మీ ఇంట్లో మీకు డ్వాక్రా రుణమాఫీ వస్తే, మీ ఇంట్లో మీకు పెన్షన్ వస్తే, మీ ఇంట్లో పథకాల ద్వారా లబ్ధి చెందితే, మీ ఇంట్లో ఇళ్ల స్థలం వస్తే, మీకు మంచి జరిగిందంటేనే అబ్బాయి చౌదరికి రెండు వేల నాలుగు ఇరవై నాలుగులో ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా అడిగి మరి ఎన్నికలకి వెళ్ళబోతున్నామని చెప్పి తెలియజేస్తాను. దెందులూరు నాదే, దుగ్గిరాల మాదే అనే విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి తెలియజేస్తూ.
అభివృద్ధికి మారు పేరు అబ్బయ్య చౌదరన్న. జనం కొరకు జగనన్న తెచ్చిన పథకాలు జనము
అయ్యి ఎవరు అడ్డు సరే వెనక కిషోర్ వెనక.
అభివృద్ధికి మారు పేరు అబ్బయ్య చౌదరన్న. జనం కొరకు జగనన్న తెచ్చిన పథకాలు జనము
అయ్యి ఎవరు అడ్డు సరే వెనక కిషోర్ వెనక.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ కావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్ని రావాలంటే జగనన్న.
ఆ నలభై ఎనిమిది లక్షల ఇళ్లలో ఈ పద్మలో అక్షరాల దివంగత నేత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాము. ఈ ఇల్లు ఇచ్చేది కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మాత్రం జన్మభూమి కమిటీల ద్వారా ఇవ్వమని చెప్పండి.
The song mixed by D J Praveen.
YSR గారు మాత్రం
Palnati Sound.
సాక్షి పద్ధతిలో ఇస్తాము అని చెప్పండి. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి. మనకి ఎప్పుడైనా డబ్బుతో పని పడితే లక్షన్నర విలువ చేసి ఆ ఇంటిని తీసుకొని పోయి బ్యాంకులకు వెళ్తే
ప్రైమరీ హెల్త్ సెంటర్ ఓపెన్ చేయబో శంకుస్థాపన చేయబోతూ ఉన్నాం. బీసీ కాలనీలో అక్కడ కమ్యూనిటీ హాల్ ఓపెన్ చే శంకుస్థాపన చేయబోతున్నాం. అదేవిధంగా రోడ్డు ఒకటి ఇరవై లక్షలతో శంకుస్థాపన చేయబోతున్నాం. అదేవిధంగా బలివే బ్రిడ్జ్ ఎప్పుడైతే మీ చిరకాల కలైందో దాన్ని కూడా ఈరోజు మొన్న ముఖ్యమంత్రిగా వచ్చారు వచ్చినప్పుడు పెట్టారు. దాన్ని కూడా ఈరోజు ఎంపీ గారు చేతుల మీదుగా ఆ పనులు కూడా ప్రారంభించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేయబోతూ ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ కూడా ఈరోజు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన.
Song mixed by D J Praveen. Song mixed by D J Praveen. Song mixed by D J Praveen. From Parchur.
Thank you thank you తల్లి. Not not depend అయితే నువ్వు సరిగ్గా పెట్టలా. ఇంకేమొద్దు బంగారు, ఇంకేమైనా ఇబ్బంది ఉందా తల్లి?
Song mixed by D J Praveen.
వస్తుంది, జనవరి వస్తుంది, దాని తర్వాత ఇంకో పండుగ వస్తుంది అమ్మా. ఏం పండుగ అది? సంక్రాంతి అయిపోయిందంటే ఓట్ల పండుగ వస్తుంది. ఓట్లు కొంతమంది బాబులు వస్తారు. సంక్రాంతి పండుగ ముందు ఎవరు వస్తారు? గంగిరెద్దులు ఆడించుకునే వాళ్ళు, బుడబొక్కల వాళ్ళు, ఏమా బుడబొక్కల నుంచి సాయంత్రం వరకు. కానీ మీరు ఒకటే అడగండి వచ్చిన వాళ్ళని, అయ్యా ఆరు వందల నలభై ఇచ్చారు, అవన్నీ వదిలేద్దాం, ఒక్క గ్యాస్ బండ్ల పథకం నెలకే ఒక గ్యాస్ బండి ఇస్తుంది.
కానీ ఈరోజు ఆ భూములకి దాదాపుగా యాభై సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వంలో ఈ ఒక్క బాపిరాజుగూడెం గ్రామంలో ఈరోజు ఈ ఒక్క బాపిరాజుగూడెం గ్రామంలో దాదాపుగా రెండు వందల యాభై ఎకరాలు పైచిలుకుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి రెండు వందల మంది రైతులకి శుభవార్త తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. యాభై సంవత్సరాల సుదీర్ఘ యాభై సంవత్సరాలు ఎప్పుడూ కూడా జరగనటువంటి విషయం. యాభై సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా అసైన్మెంట్ పట్టా పొందినటువంటి రైతుకి అమ్ముకునే హక్కుని ఈ రోజు నుంచి ఈ బాపిరాజుగూడెం గ్రామంలో దాదాపుగా మొదట విడతగా రెండు వందల యాభై ఎకరాలు పైచిలుగా అంటే రెండు వందల మంది రైతులకి ఒకేసారి లబ్ధి చేయబోతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఆ పట్టాలన్నీ కూడా ఆ పట్టాలు ఆ పట్టాలన్నీ కూడా తయారు చేసి పట్టుకుని మీ దగ్గరికి రావటం జరిగింది తల్లి. ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, అదే విధంగా ఓసీలో ఉన్నటువంటి పేదవారందరికీ తెలియజేస్తున్నాం. గతంలో అసైన్మెంట్ ల్యాండ్ ఒక ఎకరం ఈ గ్రామంలో ఎంత ఉండేది? పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, అంతేనా? పది లక్షల పది లక్షలు కొన్నారట.
ఈరోజు ఈ పట్టా మీ చేతిలో పెట్టాక మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు మీకు అందబోతుంది. మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఎవరైనా మీరు కొనుక్కోవచ్చు. కాబట్టి ఆ ఒక్కొక్క ఎకరం రేటు యాభై లక్షలకి మారబోతుంది అని చెప్పి తెలియజేస్తున్నా. ఇంతకంటే పేదవారికి ఏమి కావాలి? ఇంతకంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతాంగానికి ఏమి కావాలని అడుగుతూ ఉన్నా. ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులపై చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఎవరనేది మీరే ఆలోచించండి అని తెలియజేస్తూ ఉన్నా. Thank you రా. ఒక
అన్నా దింపండి కిందకన్నా కొంచెం.
అందరినీ మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు. మన అన్న మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకుని పొద్దున్నే చూసుకుంటాం అందరం. కృష్ణ మా ఊరే బాబా. నారాయణ గారు కంగ్రాట్స్.
పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.